హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసరికి ఈ శారీ గుర్తుపట్టారండి. ఇంతకుముందు మిమ్మల్ని అడిగాను కదా, నాకు ఒక ఈవెంట్ ఉందండి, ఆ ఈవెంట్కి నేను శారీ ఒకటి సెలెక్ట్ చేయండి అని చెప్పి మీకు 4 చీరలు చూపించాను కదా. అందులో ఎక్కువ మంది ఓట్ చేసింది ఈ చీరకేనండి. నాకు కూడా ఈ చీర కట్టుకోవాలని అనిపించింది. అయితే ఇంతకీ ఆ ఈవెంట్ ఏంటో చెప్పలేదు కదా. నేను ఎంతో ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్న రోజండి ఈరోజు. మా ఫ్రెండ్స్ అందరం కలవబోతున్నాం అన్నమాట. ఫ్రెండ్స్ అందరం అంటే ఎప్పటోళ్ళం అనుకుంటున్నారు? 6th 5th class నుంచి కలిసి చదువుకున్న స్నేహితులు అన్నమాట. అంటే 83, 84 బ్యాచ్ 10th class వరకు చదువుకున్నామండి. వాళ్ళందరం ఈరోజు గ్యాదర్ అవుతున్నాం. మనవాళ్ళు మనవరాళ్ళు అందరూ అన్నమాట, అల్లుళ్ళు కోడళ్ళు అందరూ వచ్చేస్తున్నారు. దాదాపుగా ఒక 600 మంది మెంబర్స్ అవుతున్నాం అనమాట. అంతా ఓన్లీ 10th class వాళ్ళు మాత్రమే అనమాట, 10thలో ఎంటర్ అయిన వాళ్ళు అనమాట. అందరం ఈరోజు కలవాలని నిర్ణయించుకున్నాము. ఇంతకీ మా స్కూల్ పేరు చెప్పలేదు కదా మీకు. మా స్కూల్ వచ్చేసరికండి బాపూజీ హై స్కూల్ అండి, గుంటూరులో ఉంది. నా సబ్స్క్రైబర్స్లో లేదు మీకు తెలిసిన వాళ్ళల్లో ఆ స్కూల్లో ఎంతమంది చదువుకున్నారో నాకు కామెంట్స్లో తెలియజేయండి. అయితే మేము 8th 7th class ఆ టైంలో వచ్చేసరికి మాది కమిటీ హై స్కూల్ అల్లా జూనియర్ కాలేజీ అయిందండి. అప్పుడు పేరు మారిందనమాట. ఆ కాలేజీ పేరు వచ్చేసరికి గుంటూరు చలమయ్య జూనియర్ కాలేజ్ అని పేరు మార్చారు. ఇప్పుడు కలవబోతున్నాం, ఎలా ఏంటో ఏంటో ఎక్కువగా మాట్లాడేస్తున్నానేమో, నాకు అయితే అర్థం కావట్లేదండి. అయితే మీలో ఎంతమంది ఇలా చాలా సంవత్సరాల తర్వాత గెట్ టుగెదర్ ఏర్పాటు చేసుకొని మీ స్నేహితుల్ని కలిశారు, నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీ అనుభవాలు అనుభూతి నాకు చెప్పండి. అంటే కలిసిన తర్వాత ఎలా ఉంటుందో కానీ కలవబోతున్నాం కలవబోతున్నాం అనేసరికి ఆ రోజు నెల రోజుల నుంచి ప్లాన్ చేశారండి చాలామంది కూడాను. ఇదే పని మీద అడ్రస్లు సేకరించడం అదంతా పాపం ఆ మెంబర్స్ 10 మెంబర్స్ కలిసి ఇదే పని మీద ఉన్నారండి. నేనైతే పార్టిసిపేట్ చేయలేకపోయాను నా బిజీ మీద. అందరూ బిజీగా ఉన్నోళ్ళైనా కానీ పెద్ద మనసు చేసుకొని ముందుకు వచ్చారనమాట అందరూ కూడాను. ఆ 10 మెంబర్స్కి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చూడండి నా శారీ ఎలా ఉంది, బాగుందా? నెక్కు వచ్చేసరికి నేను నాకెంతో ఇష్టమైన మామిడి పిందెల నెక్లెస్ పెట్టుకున్నానండి, కెంపులది.
అంటే సింపుల్గా ట్రెడిషనల్గా రెడీ అవ్వాలనుకున్నాను, అట్లాగే రెడీ అయ్యాను. ఎలా ఉంది, బాగుందా చీర? అది కుట్టించుకున్న తర్వాత బ్లౌజ్ మామూలు ఎప్పుడు కుట్టించుకున్నట్టే సింపుల్గానే కుట్టించుకున్నాను. ఇక ఇంటి దగ్గర నుంచి బయలుదేరామండి. మామూలుగా అయితే ఈ కార్యక్రమాన్ని స్కూల్లో ఏర్పాటు చేద్దాం అనుకున్నారు. కానీ ఎక్కువ మంది గ్యాదర్ అవటం వల్ల అక్కడ సౌకర్యాలు అవి ఉండవేమో అని చెప్పి ఒక ఫంక్షన్ హాల్ తీసుకున్నారనమాట. ఆ ఫంక్షన్ హాల్ వచ్చేసరికి మా ఫ్రెండ్ వాళ్ళ పాప వాళ్ళదేను. అయితేనండి మా గ్రూప్ అనేది ఒకటి క్రియేట్ చేసుకున్నాము. అందులో ముందు రోజు నైట్ నుంచే పాటలండి. ఎన్నాళ్ళు వేచిన హృదయం ఈనాడే ఎదురవుతుంటే ఇంకా తెలవారదేమి ఈ చీకటి విడిపోదేమి అని పాటలు మెసేజ్లు పెట్టి ఎంత హడావుడి చేశారోనండి. ఇక ఫ్రెండ్స్ని కలిసాము. అదిగోండి పింక్ బ్లౌజ్ వేసుకొని పోనీ టైల్తో ఉంది చూసారా. తనైతే వెంటనే గుర్తుపట్టేసామండి, ఎంట్రన్స్లోనే ఉంది. తను వచ్చేసరికి మా ఆర్కే మాస్టర్ గారు అమ్మాయి అండి. తను ఏమంటుంది, ఏంటి ఇంత మారిపోయారు అంటుందండి. తను ఎంత మార్పు వచ్చిందో తనలో, చాలా సన్నగా హైట్గా ఉండేది. అందరూ కూడా మా ఫ్యామిలీలో అందరూ కూడా అదే స్కూల్లో చదివారు. అందరినీ పేర్లు పెట్టి పిలిచేవాళ్ళు, కానీ నన్ను వచ్చేసరికి పెరవలి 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 అని పిలిచేవాళ్ళు అండి అందరూ. నాకు అందువల్లేనేమో ఆ పెరవలి అనే ఇంటి పేరు మీద మమకారం ఎక్కువ అన్నమాట. చాలామంది ఫ్రెండ్స్ అయితే పెరవలి సిస్టర్ వచ్చిందేంటి అని చెప్పి నా దగ్గరకు వచ్చేసారండి. అస్సలు నువ్వు అనుకోలేదే, నిన్ను అస్సలు గుర్తుపట్టలేకపోయాము మేము అని చెప్తుంటే నాకు అసలు ఎంత నవ్వు వచ్చిందో. ఏం ఎందుకని గుర్తుపట్టలేదు, నన్ను అంత అభిమానిస్తున్నారు కదా, చూస్తున్నారు కదా, నన్ను గుర్తుపట్టలేకపోయారా అంటే, ఎలా గుర్తుపడతాము, అంత సైలెంట్గా ఉండేదానివి కదా నువ్వు, అసలు మాట్లాడితేనే నోటి ముత్యాలు రాలిపోతాయి అన్నట్టుగా ఉండేదానివి, అలాంటి దానివి నువ్వు ఇంత గలగలా మాట్లాడతా యూట్యూబ్ చేస్తున్నావు అంటే అసలు ఎవరైనా నమ్ముతామే అని చెప్పి ఆట పట్టిస్తున్నారండి. అప్పుడు ఎలా ఉండేదాన్ని అంటే చెప్తున్నారనమాట. బాగా పెద్ద జడలు ఉండేయండి నాకు, రెండు జడలు వంకాయ జడలాగా కట్టి పెట్టేసేది అమ్మ, ఎందుకంటే దిష్టి తగులుతుంది జుట్టుకు అని చెప్పి. ఈ పౌడ్ చెంగు తీసుకొని ఇట్లా దోపేసేవాళ్ళం. అంటే అప్పుడు ఈ పంజాబీ డ్రెస్సులు ఇవి ఉండేవి కాదండి, లంగా ఓణీలేను వేసుకుంది. 7th class నుంచి ఇంకా లంగా ఓణీల్లోనే ఉండేదాన్ని అనమాట. నా వేషధారణ అంతా వాళ్ళకి ప్రత్యేకంగా ఉండేది. పెద్దోళ్ళలాగా ఈ చెంగు తీసి ముందుకు దోపుకోవటం, అస్సలు పెద్ద పెద్ద జాకెట్లు, ఇంత కూడా శరీరం కనపడేది కాదండి.
ఈ ట్రెడిషనల్స్ వచ్చేసరికి పక్కాగా ఫాలో అయ్యేదాన్ని. లంగా ఓణి, కొంచెం పొందిగ్గా ఉండటం అట్లా ఉండేదాన్ని. అందువల్ల వాళ్ళందరూ గుర్తు చేసి నవ్వుతున్నారు. ఇక ఫ్రెండ్స్ అందరినీ కలిసి మాట్లాడుతూ ఉంటే మా శివకుమారి మేడం వచ్చారండి. తనంటే స్టూడెంట్స్ అందరికీ ఎంత ఇష్టమో. మేము 6th క్లాస్లో ఉన్నప్పుడు తను బీఈడి ట్రైనింగ్ టీచర్గా వచ్చారు. వచ్చి ఇక జాబు మా స్కూల్లోనే వచ్చిందనమాట. తనకి చదువు అయిపోవటం ఫ్రెషర్గా జాయిన్ అయ్యారు కాబట్టి చాలా చిన్న వయసులో ఉండేవాళ్ళండి. మాకు ఎంత ఇన్స్పిరేషన్ ఉండేదో. మేడం గారంటే చాలా ఇష్టం అనమాట స్టూడెంట్స్ అందరికి కూడా. చాలా బాగా తెలుగు చెప్పేవాళ్ళు, అందరితో కూడా ఎంత ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళోనండి. అంటే మిగతా టీచర్స్ వచ్చేసరికి కొంచెం ఏజ్డ్గా ఉండేవాళ్ళు. ఈ మేడం గారు వచ్చేసరికి అప్పుడే చదువు అయిపోయి రావటం కదండి, అట్లా ఒక అక్క ఒక ఫ్రెండు అలాగా ఆ భావన తీసుకొచ్చి మాకు తెలుగు నేర్పించారండి. చాలా ఇష్టమైన టీచర్ గారు అనమాట అందరికి కూడాను. మేడం గారు కూడా నా యూట్యూబ్ ఫాలో అవుతున్నాను, నా ఛానల్ అని చెప్తుంటే నాకు అస్సలు ఎంత సంతోషం అనిపించిందో. మాతో చదివిన పిల్లలు, మాకంటే సీనియర్స్ కూడా మా స్కూల్లో చదివిన వాళ్ళు మంచి మంచి ర్యాంకుల్లో ఉన్నారండి. ఎంపీలుగా ఉన్నారు, ఇంకా పెద్ద పెద్ద ఆఫీసర్లు అయిన వాళ్ళు ఉన్నారు. జనరల్గా ఆడపిల్లలు వచ్చేసరికి ఎక్కువగా మ్యారేజ్ చేసి పంపించేశారండి. లేడీస్ వచ్చేసరికి అంత పెద్ద పోస్టుల్లో ఎవరు లేం, కానీ బాయ్స్ మాత్రం మాకు సీనియర్లు వీళ్ళందరూ చాలా చాలా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉన్నారండి. ఇక స్టార్టింగ్లో వచ్చేసరికి కొందరు మా మధ్య లేరు అండి, మా టీచర్స్ కానీ మాస్టర్స్ కానీ, కొందరు మా ఫ్రెండ్స్ కావచ్చు. ఈ కరోనా టైంలో చనిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ కరోనా అనే మహమ్మారి అందరినీ చాలా డిస్టర్బ్ చేసింది కదండి. వాళ్ళని తలుచుకుంటూ కొద్దిసేపు శ్రద్ధాంజలి ఘటించాము. అందులో కొందరు టీచర్లు మాస్టర్లు మాత్రమే ఉన్నారు. అయితే ఇంకో విషయం అండి, మగపిల్లలైతే సొసైటీ పట్ల చాలా బాధ్యతగా ఉండేవాళ్ళండి. సమాజానికి ఏదైనా మంచి చేయాలని అనుకునేవారు. దానికి తోడు మా స్కూల్ ఏమైందంటే జూనియర్ కాలేజీ అయిందండి. ఇక అందులో ఇంటర్ చదవటానికి ఎక్కడెక్కడి నుంచో వచ్చేవాళ్ళండి. వాళ్ళలో AISF అని, రాడికల్స్ అని అట్లా విద్యా యూనియన్స్ ఉండేవి అన్నమాట. అందులో అన్నయ్యలు మమ్మల్ని అందరిని గ్యాదర్ చేసి విప్లవ గీతాలు పాడేవాళ్ళండి. ఆ పాటలు వింటుంటే విప్లవంతో రక్తం మరుగుతుండేదండి.
అలాగే వంట పట్టించుకొని చాలా మెరిట్ స్టూడెంట్స్ చాలా మంది అండి. బాగా సెన్సిటివ్గా ఉండేవాళ్ళు అనమాట. ఈ సొసైటీకి ఏదన్నా మంచి చేయాలని. మా ఫ్రెండ్స్ కొందరు అన్నంలోకి వెళ్ళిపోయారండి. వెళ్ళిన వాళ్ళు చాలా సంవత్సరాలు అడవుల్లో నుంచి బయటికి రాలేకపోయారనమాట. అంటే వాళ్ళు రాలేకపోయారో రాలేదో నాకైతే ఐడియా లేదులేండి. చాలా పెద్దవాళ్ళు అయిన తర్వాత జనస్రవంతిలోకి వచ్చారండి. వాళ్ళు సొసైటీ మార్చటమేమో కానీ మన దేశం మాత్రం ఒక మంచి సైంటిస్టులు అయ్యే పిల్లల్ని పోగొట్టుకుంది అని అనుకునేవాళ్ళం అండి. మా మాస్టర్స్, టీచర్స్ మేము కూడా వాళ్ళ తెలివితేటలు చూసి చాలా ఆశ్చర్యపోయేవాళ్ళం అన్నమాట. మా చిన్నతనంలో నక్సలిజం అనేది చాలా ఎక్కువగా ఉండేది అండి. మరి ఈ జనరేషన్ వాళ్ళకి అంత ప్రభావం లేదని అనుకుంటున్నాను. ఇలాగే మీకు తెలిసిన వాళ్ళు ఆ రోజుల్లో ఎవరైనా అలా అన్నల్లోకి వెళ్ళిన వాళ్ళు ఉంటే నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇక మా టీచర్లకి, మాస్టర్ గారులకి సన్మానం అది చేసిన తర్వాత ఇక భోజనాలు చేసాము. భోజనాలు వచ్చేసరికి ప్యూర్ వెజ్ అండి. ప్యూర్ వెజ్ అని ప్రత్యేకంగా ఎందుకు చెప్తున్నానంటే, ఎక్కువగా ఆ స్కూల్లో చదివిన వాళ్ళల్లో వైశ్యాసు, బ్రాహ్మిన్స్ ఎక్కువ అండి. మా సరౌండింగ్స్ మొత్తం వాళ్ళే అని ఎప్పుడు చెప్తుంటాను కదా, అందువల్ల వెజ్కే మేము ఓటేసాము. భోజనాలు కూడా చాలా టేస్ట్గా కుదిరినాయండి. ఇక భోజనాలు <laughs> చేసి వచ్చిన తర్వాత ఇంకా మిగతా కార్యక్రమాలన్నీ ఉన్నాయండి. పిల్లలు డ్యాన్స్లని, మా మనవడు కూడా మా ఫ్రెండ్స్ మనవాళ్ళతో కలిసి స్టేజ్ మీద ఆడుకుంటూ అట్లా ఉండేసరికి నాకెంత సంతోషం అనిపించిందో. మా మన్విత్ అయితేనండి భలే ఎంజాయ్ చేశాడండి. అస్సలు కింద ఉండు నాన్న మా దగ్గర అన్నా కానీ ఉండకుండా స్టేజ్ మీదే ఆడుకుంటూ ఒకటే కేరింతలు కొట్టాడు. అందరం కూడా గ్రూప్ ఫోటోలు దిగాము. కొంచెం స్టెప్స్ వేయమని చెప్పి గొడవ చేశారండి. ఏదో అలా కొంచెం కొంచెంగా డ్యాన్స్ చేసాము అందరం కూడాను. ఆ ఫ్రెండ్స్తో కలిసి అలా ఎంజాయ్ చేయటం చాలా సంతోషం అనిపించిందండి. ఇంకొక కార్యక్రమం నాకు ఎంతో మనసుకు నచ్చింది. అదేంటంటే పెళ్లి చూపుల కార్యక్రమాలండి. చక్కగా ఇప్పుడు మ్యారేజ్కున్న పిల్లల్ని తీసుకొని వచ్చారు. ఆ కార్యక్రమంలో వాళ్ళని వాళ్ళు పరిచయం చేసుకోవటము, అట్లా ఏమన్నా మ్యాచ్లు కుదిరితే ఫ్రెండ్స్లోనే చేసుకోవాలి అన్న ఉద్దేశంతో ఆ కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారండి. అవి కూడా నాకు చాలా బాగా నచ్చింది.
స్నేహితుల మధ్యలో వియ్యం అందుకోవాలన్న ఆలోచన చాలా నచ్చిందండి. మనసుకైతే ఎంత బాగుందో నిజంగా. అంతకంటే అదృష్టం ఏముంటుందండి. ఒకళ్ళ గురించి ఒకళ్ళకి చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళం కదా. ఆ పిల్లలు కూడా నచ్చితేనే చేసుకుంటారులేండి, వాళ్ళ బయోడేటా వీళ్ళది అంతా సెట్ అయితేనే అని చెప్పి ఇక అందరు కూడా స్టేజ్ మీదకి వచ్చి ఎవరి ఇది వాళ్ళు చెప్పుకున్నారనమాట. మీకు ఇంకో విషయం చెప్పాలండి. ముఖ్యంగా నాకు ఈ ఫంక్షన్లో కొంచెం బాధ కలిగించింది ఏదైనా ఉంది అంటే, నా బెస్ట్ ఫ్రెండ్ ప్రస్తుతానికి సింగపూర్లో ఉందండి. తను ఫోన్ చేసి చెప్పిందనమాట, నేను రాలేకపోతున్నానే, ఏమనుకోవద్దు, తర్వాత మనం కలుద్దాం అని చెప్పి. తన కోసం మాత్రం నాకు చాలా చాలా ఎదురు చూశాను, అది జరగలేదు. అది కొంచెం బాధగా ఉంది. కానీ మిగతా ఫ్రెండ్స్ అందరూ కలిశారు, వాళ్ళతో బాగా ఎంజాయ్ చేసామండి. బాల్యంలోకి వెళ్ళిపోయాము మళ్ళీ, అందరం కూడా అదే ఫీలింగ్తో ఉన్నాము. తర్వాత డ్యాన్సులు స్టెప్స్ వేయమని గొడవ చేశారు. పిల్లలు చాలా బాగా డ్యాన్స్ చేశారండి. మేమైతే ఏదో అలా అలా వచ్చి రాని డ్యాన్స్ చేసాము. ఏదైనా కానీ అలా ఫ్రెండ్స్తో ఈ వయసులో అలా ఎంజాయ్ చేయటం చాలా సంతోషంగా అనిపించింది. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిసాము చేదులమ్మ చెట్టు నీడలో అనే పాటకి, నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమరీస్ సాంగ్కి అదేనండి గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి సాంగ్కి, కొన్ని ట్రెండీ సాంగ్స్కి డ్యాన్సులు చేసామన్నమాట. ఇక జనరల్గా ఆడపిల్లలు అనేసరికి అప్పట్లో నా జనరేషన్ వాళ్ళకి మా ఫ్రెండ్స్ అందరికి కూడా 10th నుంచి మ్యారేజ్లు చేయటం, కాలేజీకి వెళ్ళిన వాళ్ళు చాలా తక్కువ మంది అండి. అందువల్ల వీళ్ళే స్నేహితులు, ఇక స్నేహితులు అనేది ఇంకా వేరే ఎవరూ లేరు మాకు. అందువల్ల మనసుకి బాగా స్నేహం పట్ల ఇది ఉంటుందండి మాకు. ఇప్పుడు పిల్లలు వచ్చేసరికండి ఆ పెద్ద పెద్ద చదువులు చదువుతున్నారు. మధ్యలో వాళ్ళకి ఎల్కేజీ నుంచి ఉన్న పిల్లల దగ్గర నుంచి స్కూళ్ళు మారుతూ ఉంటారు, పెద్ద చదువులకి వెళ్తుంటారు. వీళ్ళకి మధ్యలో ఫ్రెండ్స్ అనేది ప్రతి ఇయర్ యాడ్ అవుతూ ఉంటారు కదా. ఆ రోజుల్లో మాకు అలా కాదు. మామూలుగా ఎల్కేజీ అంటే ఓనమాలు దిద్దుకున్న దగ్గర నుంచి 10th వరకు కూడా ఒకే స్నేహితులు ఉండేవాళ్ళు. వాళ్ళని మిస్ అవ్వటం అన్నా బాధగా ఉండేది.
తర్వాత చాలా సంవత్సరాల తర్వాత వాళ్ళని కలవటం అనేది మనసుకి ఎంతో తృప్తినిచ్చిందండి. అవి చదువులు అయిపోయిన తర్వాత పెళ్ళి, పిల్లలు, బాధ్యతలు ఇవన్నీ ఉంటాయి కదండి. ఆ బాల్య స్నేహితుల్ని కలవటం చాలా తక్కువ అన్నమాట. ఇప్పుడు 40 సంవత్సరాల తర్వాత కలవటం అనేది అసలు చెప్పలేని అద్భుతమైన అనుభూతి అండి. ఇట్లా మన వాళ్ళల్లో ఎంతమంది ఇట్లా మీ ఫ్రెండ్స్ని కలిసి ఎంజాయ్ చేశారు, మీ అనుభూతి ఏమిటి, ఇవన్నీ నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఈ కార్యక్రమం ఇంత బాగా జరగటానికి మూల కారణమైన సాధు రామకృష్ణ, మధు, సుబ్బయ్య గారు, అలాగే రోహిణి, సులోచన, ఇంకా మరికొద్ది మంది స్నేహితులకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. 40 సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్స్తో కలిసి నేను ఎంజాయ్ చేసిన వీడియో ఈ పని <laughs> ఒత్తిడి వల్ల కొంచెం లేటుగా అప్లోడ్ చేశాను. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.